శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. సర్వం శ్రీ పరమేశ్వరార్పితం. కుంభరాశి వారి ఫిబ్రవరి నెలలో ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం, ప్రేమ వివాహం అయ్యేటువంటి అవకాశం ఏమన్నా ఉందా? పాత బంధాలు ఏమన్నా ఈ నెలలో పునరుద్ధీకరణ అవుతున్నాయా? ఉద్యోగ ప్రాప్తి ఎక్కడి వరకు లభిస్తోంది? అసలు సంతాన యోగం ఈ నెలలో ఏమన్నా ఉందా అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసుకున్నట్లయితే, ముందుగా ఎవరు ఎవరు కుంభరాశిలోకి విచ్చేస్తారు అనే విషయానికి వస్తే కనుక ధనిష్ట నక్షత్ర 3, 4 పాదాలు, అదేవిధంగా శతభిష నక్షత్ర 4 పాదాల వారు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాల వారు కుంభరాశిలోకి విచ్చేస్తారు. కుంభరాశి వారి యొక్క ఆలోచన విధానం గోచార రీత్యా ఏ విధంగా ఉండబోతోంది అనగా, ప్రతి విషయాన్ని కూడా సున్నితంగా ఎవరి మనసులో నొప్పించకుండా పని పూర్తి చేయాలి అనేటువంటి విషయాన్ని ఆలోచిస్తారు. ఏ విషయాన్నన్నా సరే చాలా గోప్యంగా ఉంచుకుంటూ ఉంటారు. మనం పని అయిన తర్వాత ఇది చేసింది నేను అనే విషయాన్ని వెల్లడించడానికి మాత్రమే వీరి యొక్క ఆలోచన ధోరణి ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా ధనం అనేటువంటిది ప్రతి మాసంలోని ఇబ్బంది పడే విధంగానే ఇబ్బంది పడతారు. కానీ అప్పులు ఎక్కువ అవ్వవు, అలానే అప్పులు తక్కువ అవ్వవు. సేవింగ్స్లోవి ఎట్టి పరిస్థితుల్లోనూ కదపరు. సరే, ఈ నెల కూడా ఏదో విధంగా బండి లాగించేద్దాం, ఈశ్వరుడు అనుగ్రహం ఎలా ఉందో చూద్దాం అని చెప్పి ఓపికతోటి ఈ నెల కూడా మీరు కానిస్తూ ఆ యొక్క క్రతువులు నిర్వర్తిస్తూ ఇబ్బందులు పడుతూ మానసికమైనటువంటి ఇబ్బందులు కలిగినా సరే చిరుమందహాసంతో ముందుకు సాగుతూ ఉంటారు. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారికి జనాల్లో ఆకర్షణ పెరుగుతుంది. పై కేటగిరీ మిమ్మల్ని గుర్తిస్తూ ఉంటారు. ఇక ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారి విద్యార్థులు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఇతర ఇతర రంగాల్లో కూడా మీకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకుంటూ ఉంటారు. సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉన్నారో వారికి అద్భుతమైన అవకాశాలు లభిస్తున్నాయి. పాత స్నేహితుల వల్ల కొత్త పరిచయాలు ఏర్పడడం, ఈ కొత్త పరిచయాల వల్ల రానున్న రోజులు అద్భుతంగా కలిసి రావడం, నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఏర్పడడం అనేది జరుగుతుంది. ఇక విదేశాలు వెళ్ళాలని కోరికలు ఎవరికైతే ఉన్నాయో ఫిబ్రవరి నెలలో కుంభరాశి వారు ఆలోచన చేయకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విదేశాలకు శ్రీకారం చుట్టకండి. అనేక ఇబ్బందులు పాలవుతున్నారు. పైగా విదేశాల్లో ఉన్నవారు కూడా తిరిగి వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది కుంభరాశి వారికి. ఇక వ్యాపారాలు ప్రారంభం చేయాలి అనుకుంటే కనుక పరోక్షంగా మాత్రం వ్యాపారం చేయండి. పుస్తకాలకు సంబంధించి కానీ, లేదా బ్యాగులకు సంబంధించి కానీ, లేకపోతే తోళ్ళ పరిశ్రమలకు సంబంధించి కానీ అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. కుంభరాశిలో వారు వ్యాపారాన్ని పరోక్షంగా మాత్రమే ఆరంభించాలి. ఎవరైతే రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే కనుక లాభం రాదు, నష్టమే చేకూరుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ స్టాక్ మార్కెట్లో ధనాన్ని కుంభరాశి వారు ఫిబ్రవరి నెలలో పెట్టరాదు. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది రాకపోగా అనవసరంగా దాని మీద డబ్బులు ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి తాత ముత్తాతల నుంచి ఆకస్మికమైన ధనాన్ని గురించి ఆలోచన వద్దు. కొన్ని చెడు స్నేహాలు ఎదుర్కొంటున్నారు, దీనివల్ల అనవసరంగా ధనాన్ని ఖర్చు పెడుతున్నారు. అక్కడేదో ఉంది ఇక్కడేదో ఉంది అని చెప్పి మీ మీద లేనిపోని మాటలు చెప్పి మిమ్మల్ని నమ్మించి ధనాన్ని కాచేసేటువంటి స్నేహితులు ఎక్కువయ్యేటువంటి అవకాశం ఫిబ్రవరి 3వ తారీఖు నుంచి 19వ తారీఖు మధ్యలో జరుగుతుంది. ఈ 3 నుంచి 19 వరకు కూడా కొత్త పరిచయంలో ఏర్పడి ధనానికి సంబంధించి మీకు ఆశ చూపిస్తే దాని వలలో మీరు పడకండి. ఇది ఖచ్చితంగా జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఇక కుంభరాశిలో ఉన్నటువంటి వారు స్థిరాస్తులు కొనేటువంటి విషయంలో అద్భుతంగా కలిసి వస్తుంది. మీకు అనుకూలమైన బడ్జెట్లో మీరు అనుకూలమైన స్థిరాస్తులు అయితే కొనుగోలు చేస్తుంటారు. చరాస్తులు అమ్ముకునేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. భార్యాభర్తల మధ్య కీచులాటలు అనేటువంటి పెరుగుతున్నాయి. దీనివల్ల ఎడమొహం పెడమొహం అయ్యేటువంటి అవకాశాలే ఎక్కువగా లభిస్తున్నాయి. పైగా ఈ కుంభరాశిలో ఉన్నటువంటి ఆడవారు రాజకీయ పరంగా కాస్త ఊరట కలుగుతుందని చెప్పవచ్చు. ఎక్కడైతే మీకు అగౌరవం జరిగిందో అక్కడ మీకు పెద్దపీట వేస్తారు. కానీ మీ గురించి ఏదైతే వారికి అగౌరవమైనటువంటి భావన ఉందో ఆ భావన అలాగే ఉంటుంది తప్ప మంచి భావన వచ్చేటువంటి అవకాశం ఫిబ్రవరి నెలలో కనబడటం లేదు. అందరూ కూడా చక్కగా ఏదో భావం మారింది అని మిమ్మల్ని కలుపుకుంటారే తప్ప మీ గురించి వాళ్ళకు ఉండేటువంటి చెడు భావన అలాగే ఉంటుంది. ఇక విలువైనటువంటి వస్తువుల్ని చేజార్చుకోవడం, విలువైన వస్తువులు దొంగలు పాలు చేయడం అనేటువంటిది కుంభరాశిలో ఆడవారికి జరుగుతూ ఉంటుంది. ఇక కుంభరాశిలో ఉన్నటువంటి వారు ప్రయాణాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఎప్పుడూ చూడనటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. పైగా దైవాంతిక సంబంధితమైనటువంటి గ్రంథాలు కొని చదవాలి అనేటువంటి కోరిక లభిస్తూ ఉంటుంది. ఇక సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి మంచి అవకాశం కనబడుతోంది. ఫిబ్రవరి 9వ తారీఖు నుంచి 15 మధ్యలో అద్భుతమైనటువంటి అవకాశం లభిస్తుంది సంతానం కొరకు. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో అంత యోచదాయకంగా లేదు. ఫిబ్రవరి నెలలో వివాహాన్ని వాయిదా వేసుకోవడం చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా ఈ కుంభరాశి వారు ఆడవారు మిమ్మల్ని మోసం చేసేటువంటి వారు ఎక్కువ అవుతున్నారు. కాబట్టి జాగ్రత్తగా మీరు వారి యొక్క వల్లో పడకుండా సర్లే నువ్వు చెప్పింది నేను చేస్తాను అని చెప్పి మాట దాటివేయండి. కొత్త పరిచయం వల్ల శారీరక ఇబ్బందులు పడేటువంటి అవకాశం లభిస్తోంది. కుంభరాశిలో వారు మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. Date of birth, time, place of birth ఆధారంగా మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి ఎప్పుడు మీరు ఆర్థిక స్థిరత్వం పొందుతారు, ఎప్పుడు అనారోగ్యాల నుంచి బయటపడతారు, మీకంటూ ఒక ఉన్నతమైన స్థాయి ఎప్పుడు వస్తుంది, ఉద్యోగ ప్రాప్తి ఈ సంవత్సరంలో నాకు ఏమన్నా ఉందా, అనుకున్నటువంటి కార్యక్రమాలు నేను దిగ్విజయంగా చేయగలుగుతానా, పని కోర్టు సంబంధిత వ్యవస్థలు ఇబ్బందులు పడుతున్నాయి, వాటి నుంచి నేను ఏమైనా గట్టుని చెందేటువంటి అవకాశం ఉందా అనేటువంటి విషయాలు మీకు పూర్తిగా వివరించి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు date of birth, time, place of birth తెలియకపోతే మీ ఫోటో ఆధారంగా మేము చెప్పేటువంటి కొన్ని ప్రశ్నల్ని మీరు ఇచ్చేటువంటి సమాధానాలు గణాంకాల ప్రకారంగా పూర్తి విషయాన్ని మీకు హెచ్చరించి చెప్పడం, ఏ విధమైన స్థిరత్వం పొందుతారు, ఉద్యోగ ప్రాప్తి ఎప్పుడు కలుగుతుంది, ప్రేమ వివాహం అయ్యేటువంటి ఉందా, ఆర్థికంగా మీరు ఏమైనా ఈ సంవత్సరంలో నిలబడతారా అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక కుంభరాశి వారి ఆరోగ్య విషయానికి వస్తే కనుక ఈ గొంతు దగ్గర నుంచి పెద్ద పేగు వరకు కూడా కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. పేగు వ్యవస్థలో ఒరిసిపోవడము లేదా ఎసిడిటీ అనేది ఎక్కువ అవడము, ప్రతిదీ తిన్నది కూడా వామిటింగ్ రూపంలో బయటకు వచ్చేయడము అనేటువంటి విషయాలు జరుగుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో డాక్టర్ గారి యొక్క సలహాలు తీసుకోండి, మీకు కలిసి వస్తుంది. పైగా ఈ కుంభరాశి వారు ఫిబ్రవరి నెలంతా కూడాను ప్రతిరోజు కూడా ఏదన్నా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం లేదా సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయంలో ఎర్రటి మందారాలతో కానీ ఎర్రటి గులాబీలతో కానీ అర్చన చేయండి. స్వామివారికి నేతితో అభిషేకం చేయండి. ఆ అభిషేకం చేసిన తదనంతరం స్వామివారి పాదాల దగ్గర ఉన్నటువంటి నేతిని ఒక గిన్నెలో వేసుకుని ఆ నేతికి భస్మాన్ని జోడించి అడ్డంగా ధరించండి. అద్భుతంగా కలిసి వస్తుంది. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వచ్చేటువంటి ప్రమాదాన్ని కూడా పక్కకి జరిగేటువంటి అవకాశం కేవలము సుబ్రహ్మణ్య స్వామి వారి వల్ల మాత్రమే ఈ కుంభరాశి వారికి జరుగుతుంది. కావున ఫిబ్రవరి నెలలో కుంభరాశి వారు ప్రతి నిత్యము కూడా శం షణ్ముఖాయ నమః, శం షణ్ముఖాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని పఠించుకోవడం అత్యంత శ్రేయస్కరం. పైగా ఈ కుంభరాశి వారు ప్రయాణాలు చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫిబ్రవరి నెలలో మోచేతికి సంబంధించి కానీ లేదా ఈ భుజ సంబంధం వ్యవస్థలో కానీ ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. కావున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల మీరు అనుకున్నటువంటి స్థాయిలో మీరు ఉండడం, ప్రమాదాలు పక్కకు జరగడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారు ఫిబ్రవరి నెలలో ఏదన్నా దేవాలయ దర్శనం చేస్తున్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహంతో నాకు ఈ దేవాలయ దర్శనం జరుగుతుందని భావించుకోండి.
ఫిబ్రవరిలో కుంభరాశి వారు ఏ పని చేస్తున్నా ఇది కేవలము షణ్ముఖుడి అనుగ్రహంతో చేస్తున్నాను అని ప్రారంభం చేయండి. ఎల్లవేళలా కూడా షణ్ముఖుడి కటాక్షం మీకు కలుగుతూ ఉంటుంది.